గ్యాస్ ప్రాబ్లం అంటే మన మెడికల్ టర్మినాలజీ ప్రకారం జిఆర్డి అంటారండి, అంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి మన లోపల సిస్టంలో ఉన్న ప్రాబ్లము లేదా బయట కారణాలు. ఇప్పుడు మన బయట కారణాలు తీసుకుంటే సరిగా ఆహారపు అలవాట్లు సరిగా లేకపోవడము, అంటే సమయానికి తీసుకోకపోవడము, ఫుడ్ తీసుకోకపోవడము, లేదా ఎక్కువగా అతిగా మసాలా ఫుడ్ తినడము, లేదు నిద్ర తక్కువ ఉండడము, స్ట్రెస్ ఫ్యాక్టర్స్ అంటారు. అంటే మనం విపరీతమైన టెన్షన్స్, స్ట్రెస్ ఫ్యాక్టర్స్, నిద్ర తక్కువ చేసుకోవడం, ఇటువంటి కారణాల వల్ల గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటే మనము వాడుక భాషలో గ్యాస్ పట్టింది అంటాం. ఇవి కాకుండా ఎక్కువగా గుండె జబ్బులు ఉండడము, దానికి సంబంధించిన మాత్రలు వాడడము, నొప్పుల మాత్రలు విపరీతంగా అంటే కండరాల నొప్పికి కానీ ఎముకల నొప్పులకి కానీ ఇటువంటి చిన్న చిన్న దానిలకు కూడా విపరీతంగా అసిక్లోఫినాక్ అనే నొప్పి మాత్రలు వేసుకోవడం ద్వారా కూడా గ్యాస్ ట్రబుల్ సమస్యలు ఎక్కువగా వస్తుంది. ఇంకా ఎక్కువ అధిక బరువు ఉండడం వలన, లేదు కామన్గా మగవారిలో మనకు ఆల్కహాల్ మద్యపానం అలవాటు ఉండడం వలన, లేదు స్మోకింగ్ అలవాటు ఉండడం వలన కూడా ఈ సమస్యలు అధికంగా రావచ్చు అన్నమాట. దీని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, ఒకటి తేపులు ఎక్కువగా రావడము, మన ఇంగ్లీష్లో చెప్పాల్సి వస్తే బెల్చింగ్స్ అంటారు, లేదు తినింది పైకి రావడము అంటారు, అంటే తిన్న ఫుడ్ మనకు నోట్లోకి రావడం, దీన్నే regurgitation of the food and ఛాతి మంట అంటారు, అంటే chest pain or chest discomfort. తర్వాత కడుపు ఉబ్బరము అంటే బ్లోటింగ్ అంటారు. ఈ లక్షణాలు ఈ నాలుగు కూడా మనకు గ్యాస్కి సంబంధించిన ప్రధాన లక్షణాలు. ఎవరైనా హాస్పిటల్ కానీ క్లినిక్ కానీ వీళ్ళు ఎవరైనా ఈ లక్షణాలతో వచ్చినట్టే ప్రధానంగా మనం ఆలోచించాల్సిన విషయం గ్యాస్ పట్టడం. దీంట్లో ఒక్క సమస్య ఉంటుంది, అన్ని అన్ని గ్యాస్ ట్రబుల్ లక్షణాలు కూడా గ్యాస్కి సంబంధించిన లక్షణాలు కాదు. దీంట్లో కొన్ని చెస్ట్ పెయిన్ అంటారు, అంటే ఛాతీ నొప్పి కూడా చూపిస్తుంది. అటువంటప్పుడు మనం గుండె జబ్బు ఉందా లేదా, అది కేవలం గ్యాస్ ట్రబుల్ అయినా కాదా అనేది నిర్ధారించాల్సిన విషయం ఒకటి లోతుగా ఆలోచించాల్సిన విషయం ఉంటుంది.